రిజర్వేషన్లపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలను వక్రీకరించారని, ఫేక్ వీడియోను సోషల్ మీడియాలో వైరల్ చేశారని సీఎం రేవంత్ రెడ్డి నోటీసులు అందించారు. రేవంత్తో పాటు మరో నలుగురు కాంగ్రెస్ నేతలకు ఢిల్లీ పోలీసు సోమవారం నోటీసులు అందజేశారు. మే ఒకటిన ఉదయం పదిన్నర గంటలకు విచారణకు హాజరై వివరణ ఇవ్వాలని నోటీసులో పేర్కొన్నారు. రాష్ట్ర కాంగ్రెస్ సోషల్ మీడియా విభాగం chairman Manne Satish, coordinator Naveen, P C C కార్యదర్శి శివకుమార్, అధికార ప్రతినిధి అస్మా తస్లీంకు ఢిల్లీ పోలీస్ ప్రత్యేక విభాగం ఇన్స్పెక్టర్ చౌదరి పేరుతో ఈ నోటీసులు జారీ చేశారు. గాంధీభవన్లో రాష్ట్ర కాంగ్రెస్ లీగల్ సెల్ ఇన్ఛార్జ్ రామచంద్రారెడ్డికి వీటిని నీరజ్ చౌదరి అందజేశారు. మే ఒకటిన విచారణకు హాజరు కాకపోతే C R P C ninety one by one sixty కింద క్రిమినల్ పోస్టింగ్ ప్రకారం చర్యలు తీసుకుంటామని వాటిలో పేర్కొన్నారు. ఢిల్లీ పోలీస్ ప్రత్యేక విభాగం ఈ నెల ఇరవై ఎనిమిదిన IT చట్టంతో పాటు I P C one fifty three, one fifty three A, four sixty five, four sixty nine, one seventy one G సెక్షన్ల కింద నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ప్రకారం నోటీసులు ఇస్తున్నట్లుగా తెలిపారు. అమిత్ షాపై సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేసిన వీడియోను ఎక్కడి నుంచి తీసుకున్నారో దానికి సంబంధించిన ఎలక్ట్రానిక్ పరికరాన్ని విచారణకు వచ్చే సమయంలో వెంట తీసుకురావాలని సూచించారు. రాష్ట్రంలో ఇటీవల ఓ సభలో అమిత్ షా ప్రసంగిస్తూ బీజేపీ అధికారంలోకి వస్తే రాజ్యాంగ విరుద్ధమైన ముస్లిం రిజర్వేషన్లను రద్దు చేస్తామని, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు చెందిన ఆ హక్కులను వారికే ఇచ్చేస్తామని హామీ ఇచ్చారు. దీన్ని కొంతమంది వక్రీకరించి రిజర్వేషన్లు అన్నింటినీ పూర్తిగా రద్దు చేస్తామని ఆయన అన్నట్లుగా వీడియోను ఎడిట్ చేశారని బీజేపీ పేర్కొంటుంది. ఎన్నికల్లో బీజేపీ గెలిస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తామంటూ ప్రచార సభలో రేవంత్ రెడ్డి సైతం ఆరోపించారు. రిజర్వేషన్లను రద్దు చేస్తామని తాను అనలేదని అమిత్ షా వివరణ ఇచ్చారు. ఆయన వీడియోను వక్రీకరించి సామాజిక మాధ్యమాల్లో వైరల్ చేశారని ఢిల్లీ పోలీసులకు బీజేపీతో పాటు కేంద్ర హోం మంత్రిత్వ శాఖ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదైంది. అమిత్ షా వీడియో మూలాలను తెలుసుకునేందుకు ఎక్స్తో పాటు ఇతర సోషల్ మీడియా సంస్థలకు ఢిల్లీ పోలీసులు రేఖ లేఖ రాసినట్లుగా సంబంధిత వర్గాలు వెల్లడించాయి. వీడియోను ఎవరు వ్యాప్తి చేశారు, మూలం ఎక్కడి నుంచి వచ్చిందనే విషయాన్ని తెలుసుకునేందుకు స్పెషల్ సెల్కు చెందిన Intelligence Fusion under Strategic Operations విభాగం సామాజిక మాధ్యమ సంస్థల నుంచి సమాచారం కోరింది. కేసుకు సంబంధించి అస్సాంలో ఒకరిని అరెస్ట్ చేసినట్లుగా ఆ రాష్ట్ర సీఎం హిమంత్ బిశ్వా శర్మ వెల్లడించారు. మరోవైపు అమిత్ షాకు సంబంధించి డీప్ ఫేక్ మార్నింగ్ మాఫింగ్ వీడియోను ప్రచారం చేస్తున్నారని, బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎన్నికల సంఘానికి బీజేపీ ఫిర్యాదు చేసింది.